Hello అందరికీ, welcome back to our channel Lookout with Hanshi. It's Wednesday, around one thirty P M అవుతుంది, ఆల్మోస్ట్ లంచ్ టైం అనమాట. And I'm about to cook the lunch for myself. కొన్నిసార్లు అసలు అబ్బా ఎందుకురా బాబు ఈ ఉద్యోగాలు మానేస్తే బాగుండు అనిపిస్తుంది కదా. సో అలాంటి రోజుల్లోనే ఒక రోజు ఇదనమాట. ఎందుకో తెలీదు, I was not at all willing to work. So సరేలే అని చెప్పి ఒక లంచ్ బ్రేక్ అయితే తీసుకున్నా. I have only one hour to have my lunch. మళ్ళీ నాకు టూ థర్టీకి వన్ మోర్ మీటింగ్ ఉందన్నమాట. So I have to attend that. Before that నేను కొంచెం లంచ్ కుక్ చేసుకొని తినేసేయాలి. అత్తమ్మ మార్నింగ్ ఆల్రెడీ కుక్ చేసేసారు, బట్ స్టిల్ నాకు కొన్ని, I mean Wednesday and Sunday is the days where we will have non veg for sure అనమాట. సో సండే తెచ్చిన చికెనే కొంచెం ఉంటే మ్యారినేట్ చేసేసి అలానే పెట్టాను. So today is the time for me to cook. So I wanted to cook a simple and also delicious meal అనమాట. సో బాస్మతి రైస్ ఆల్రెడీ బాయిల్ చేసి ఉంది, దాంతో నేను కొంచెం కార్న్ రైస్ చేసి కొంచెం చికెన్ చేసుకుంటున్నాను. It's a kind of you know semi gravy chicken which usually cooks in fifteen to twenty మినిట్స్లో కుకింగ్ అంతా అయిపోతుంది అనమాట. Okay, once the chicken is fried well, ఇందులో నేను టూ టొమాటోస్ ప్యూరీ చేసి వేస్తున్నాను. No onions and nothing. So అంటే రైస్లో ఏమీ ట్యాంగినెస్ లేదు, జస్ట్ ప్లెయిన్ రైస్లా ఉంటుంది కాబట్టి I'm going to add the tomato. అంటే కొంచెం ట్యాంగీగా తింటే బాగుంటుంది రైస్తో కాంబినేషన్ అని చెప్పి చేసుకుంటున్నాను అనమాట. And for the herb rice, like corn rice, it's very simple.
మన దగ్గర ఉన్న వెజ్జీస్ ఎవరు కా ఏ వెజ్జీ కావాలంటే అది వేసుకోవచ్చు. బట్ నాకు జస్ట్ సింపుల్గా కార్న్ అండ్ పీస్ వేస్తే ఇష్టం. కొంచెం బటర్లో గార్లిక్ని సాటే చేసుకుని కార్న్ ఇంకా పీస్ వేసుకొని బాస్మతి రైస్ని కూడా యాడ్ చేసుకుని అందులో ఇప్పుడు మనము కొంచెం సాల్ట్ అండ్ ఆరిగానో యాడ్ చేసుకుంటే కార్న్ రైస్ రెడీ అయిపోతుంది అనమాట. And this is going to be a simple and the delicious meal for for me to make my mood all right అనమాట. అండ్ ఇది కుక్ చేయడానికి చెప్పినట్టు ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. చికెన్ కూడా బాగా మ్యారినేట్ అయి ఉంది కాబట్టి జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుంది అనమాట. And that's all. I'm ending up with some chillies, curry leaves and coriander leaves. And it's time for me to serve my delicious and simple bowl for the lunch.
Pre-tech resources or something you put recruiters है, sources है, क्या है?
Uh, recruiters.
I think we lost uh, D B S. Uh, Arun still don't have a confirmation, but uh, Vinod checked with.
Abhishek.
Uh,
And yeah, I started working back again after the lunch. Working back ఏంటి, while having the <laughs> lunch also I was attending the meeting అనమాట. So this was a very busy day with the work and I was feeling so lazy and sleepy to work. I don't know why. So అట్లా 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 మేనేజ్ చేస్తూ వచ్చాను నిద్ర వచ్చినా కూడా. సో సమ్ సమ్టైమ్స్ అనిపిస్తుంది వర్క్ ఫ్రమ్ హోమ్ కంటే వర్క్ ఫ్రమ్ ఆఫీస్ బెటర్ ఏమో కొంచెం, you know you'll have people around అని చెప్పి. అండ్ తర్వాత అనిపిస్తుంది లేదు ఇంట్లో ఉండే కంఫర్ట్ ఆఫీస్లో ఉండదు అని చెప్పి. It's like a mixed scenario with me అనమాట. సో నా వీడియోస్ ఎవరైనా like working women or working employees చూస్తే I mean relate చేసుకోగలరు how it is going to be అని చెప్పి. సో ఎప్పుడని చాలాసార్లు అనిపిస్తుంది ఎప్పుడైనా లైక్ ఉద్యోగం మానేద్దాం, it's enough చాలు, I will depend upon my husband, I will be a normal just housewife and something అని. But I push myself to work because ఒక అమ్మాయికి ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనము ఫ్యామిలీ మీద బర్డన్ అవ్వడం కంటే, I mean burden అని కాదు, see house making is an art, it's not easy and all the hats off to all the house makers. I know how busy you keep all the day. మనం ఇంటిని మెయింటైన్ చేయడానికి ఎంత కష్టపడతామో we all know. But still నాకేంటి అని అంటే I just can't be an housewife. నాకు వర్కింగ్ ఉమెన్గా ఉండాలి అని చెప్పి చిన్నప్పటి నుంచి బాగా ఉండేదన్నమాట. సో నన్ను నేను చాలా మోటివేట్ చేసుకుంటా to you know get into that work and all. మా మమ్మీ కూడా ఎప్పుడు చెప్తూ ఉండేదన్నమాట, అమ్మాయికి ఎప్పుడు ఇండిపెండెంట్గా, స్పెషల్లీ ఫినాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది చాలా అవసరం. నీ ఖర్చులు నీ కోసం నీకు అని నీకంటూ ఒక రూపాయి ఉండాలి, సో దానికోసం నువ్వు కష్టపడాల్సిందే అని చెప్పి. So I always remember that. Okay, coming back to this. So నేనేంటంటే మధ్యలో బాగా నిద్ర వస్తుంది అని చెప్పి it was almost around four అనమాట. So I wanted to have an hot chocolate for today so that I can survive for next two hours till six o'clock I can work అని చెప్పి. And I'm done at six in the evening అనమాట. I mean ten to six in the evening. So all done with the work, logged off for the day, and it's time for me to take care of the house, the baby and everything. So first అయితే డోర్స్ అన్ని క్లోజ్ చేస్తున్నా, ఎందుకంటే మస్కిటోస్కి ఎంట్రీ ఉండకూడదు కాబట్టి. And also switching on the lights and మీ అందరికీ తెలిసిందే. అండ్ ధూపం స్టిక్స్, క్యాండిల్స్ కూడా వెలిగిస్తాను అనమాట ఈవినింగ్ సిక్స్ అవ్వగానే ఇంట్లో.
ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఆ పుణ్య స్నానాలు చేసే రోజులు ఏవైతే ఉన్నాయో ఆ రోజుల్లో కాస్ట్ మేబీ ఎక్కువగా ఉండొచ్చు.
I also have few dishes from the evening, tea time, snack time dishes ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసేస్తున్నాను.
పెట్టారు అక్కడ. అండ్ ఇప్పుడు మనం బోట్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఆర్డర్ చేసుకున్నాము.
So everyday we will have some family time అనమాట. సో లిక్షితతో మేము గడిపే టైం ఇదే, ఈవినింగ్ అరౌండ్ సెవెన్ నుంచి ఎయిట్ వరకు. ఎందుకంటే మార్నింగే డే కేర్కి వెళ్ళిపోతుంది నైన్ నుంచి ఫోర్ వరకు. అండ్ మోహన్ అదే టైంకి ఆఫీస్ వెళ్ళిపోతాడనమాట. సో ఫోర్కి వచ్చాక అత్తమ్మ అత్తమ్మతో పాటు పడుకుంటుంది around like six o'clock వరకు. సిక్స్ నుంచి we will take her to the park, లేకపోతే ఇంట్లోనే ఇట్లా ఆడిపించడము, ఇలా ఏదో ఒకటి చేస్తూ ఉంటామన్నమాట.
Three, run. Head, shoulders, knees and toes. దూరం. రింగ రింగ రోజెసా? ఓకే.
సో లాస్ట్ సండే మేము నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్ళాం నాంపల్లి. అక్కడ కొన్ని షాప్ షాపింగ్ చేశాను. ఆ షాపింగ్ అంతా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. అండ్ ఎగ్జిబిషన్కి వెళ్తే please avoid taking kids. Sunday స్పెషల్గా అసలు వెళ్ళకండి. ఎంత రష్ ఉందంటే I can't even tell you. Week డేస్లో కుదిరితే వెళ్ళడానికి ట్రై చేయండి, బట్ వీకెండ్ స్పెషల్లీ సండేస్ అయితే it's better you avoid taking kids. చాలా అంటే చాలా రష్గా ఉంటుంది. మేమైతే అసలు ఎక్కువ స్టోర్స్ చూడలేకపోయాము, ఏం చేయలేకపోయాము అనమాట. Okay, by the way, these are the things that I bought it from the exhibition. Two hair clutches and one neck piece, antique neck piece, and also this cute rabbit salt and pepper అనమాట, పెప్పర్ బాస్కెట్. నాకు చాలా క్యూట్ అనిపించింది. This costed around four hundred rupees. ఇది కూడా సాల్ట్ అండ్ పెప్పర్దే. ఇది అత్తమ్మకు బాగా నచ్చింది అనమాట, ఎగ్ షేప్లో ఉండి, సో తీసుకున్నాను. ఇది టూ ఫిఫ్టీ రూపీస్ పడింది అనుకుంటా. And look at this cute vase. నాకు ఇదైతే బాగా నచ్చింది అండ్ పింట్రెస్ట్ ఇన్స్పైర్డ్ అన్నట్టు ఉంది. సో ఇది కూడా మాకు అరౌండ్ ఫోర్ హండ్రెడ్ రూపీస్కి పడింది. And one sipper bottle for my baby girl అనమాట, జ్యూస్ అది వేయడానికి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ అయింది, బట్ this is glass. నేను కూడా ఒక రెండు కోల్డ్ కాఫీస్ కోసం, ఐస్ టీ కోసం అని చెప్పి తీసుకున్నాను. ఇది వన్ ఫిఫ్టీ ఈచ్ పడింది అనమాట. So and also I bought this fridge magnets. ఇదేంటంటే ఒకటి తీసుకుంటే వన్ ఫిఫ్టీ, టూ తీసుకుంటే ఒకటి తీసుకుంటే హండ్రెడ్ రూపీస్, టూ తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సో ఇట్లా నాకు కొన్ని క్యూట్ క్యూట్గా అనిపించినవి ఒక మూడు తీసుకున్నాను. మెర్మెడ్ అంటే మా అమ్మాయికి చాలా ఇష్టం. సో మెర్మెడ్ కనిపించగానే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ ఒకటి తీసుకున్నాను అనమాట. సో యా, దీంతో పాటు I also took blankets. I'll show you within some time.
And yeah, రెండు కింగ్ సైజ్ బ్లాంకెట్స్ తీసుకున్నాను అనమాట. సూపర్ కింగ్ సైజ్. ఒకటి ఎల్లో షేడ్లో వచ్చింది, ఇంకొకటి పింక్ షేడ్స్లో వచ్చింది. Block printed with pillow covers. రెండు నాకు తెలిసి I bought it for sixteen hundred rupees. Each one costed eighteen eight hundred rupees అనమాట. And I also bought this Chanderi mulmul kurta. అక్కడ ఎన్ని కాశ్మీరీ స్టోర్స్ ఉన్నాయంటే బట్టలు అయితే స్పెషల్గా ఎక్కడ చూసినా కాశ్మీరీ స్టోర్సే ఉన్నాయి. సో నేను ఈ త్రీ కుర్తీస్ తీసుకున్నాను అనమాట. So that's all for shopping. So నాకు కొత్త వస్తువుల్ని వెంటనే ఇంట్లో డెకరేట్ చేసుకోవడం, అట్లానే కొత్త బట్టల్ని కూడా దాచుకోకుండా వేసుకోవడం బాగా అలవాటు. <laughs> So I decided I wanted to decorate and have a good and new look to my dining table అని చెప్పి నేను ఏదైతే కొన్నానో అవన్నీ ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను అనమాట. So that you know I can I please them every day whenever I see. <laughs> And I fell in love with this rabbit boy. ఎంత క్యూట్ అండ్ ప్రిటీ ఉంది కదా. <laughs> ఓకే, అండ్ నైట్ నేనైతే డిన్నర్ ఏం చేయలేదు, because నాకు ఆఫ్టర్నూన్ తినింది హెవీగా అనిపించింది అనమాట. So I took a nice shower and went to bed immediately. So arranging and arranged all the crockeries that I brought. And ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Thanks for watching till the end, and see you guys on the next video really very soon. Bye bye.